చిత్తూరు జిల్లా కుప్పంలో సీఎం చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వరి పర్యటిస్తున్నారు. నాలుగవ రోజు పర్యటనలో భాగంగా కుప్పంలో ప్రసిద్ధిగాంచిన కనకనాచమ్మ ఆలయాన్ని సందర్శించారు. నాయనూరు పంచాయతీలో కనకనాచమ్మ ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆలయం ముందున్న పాలారు నదిలో బోట్లో షికారుకెళ్లి భువనేశ్వరి తమిళనాడు సరిహద్దులోని కనకనిచయమ్మ ఆలయం వద్ద ఎంతో ప్రశాంతంగా ఉందని, పాలారు నదిపై బోటులో ప్రయాణించడం చాలా ఆహ్లాదకరంగా కనిపించిందని నారా భువనేశ్వరి తెలిపారు.
చంద్రబాబు నాయుడు గారిని నమ్మకం పెట్టుకుని 8 సార్లు ఆయన గెలిపించారు. అది ఎప్పుడు మా కుటుంబం మిమ్మల్ని, కుప్పం ప్రజల్ని మేము మర్చిపోము. ఆయన అట్లానే గెలిచినా ఓడిపోయినా కూడా, మన ప్రభుత్వం లేకపోయినా కూడా ఏదో ఒకటి మన కుప్పం ప్రజలకి చేయాలని, అది కూడా గత 5 సంవత్సరాలు మనం చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాము. ఇప్పుడు అందుకే ఆయన రాత్రి మగలు కష్టపడి ఒక నాయకుడిని నమ్మి అన్ని కోట్ల రూపాయలు మన కుప్పంకి ఇన్వెస్ట్ చేయటానికి వస్తున్నారంటే మన ఒక్క నాయకుడి మీద నమ్మకం పెట్టుకుని ఆ డబ్బు అనేది ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఇక్కడ ఏమీ లేకపోయినా కూడా గత 5 సంవత్సరాలు ఉండే కూడా మన ముందరుండే ప్రభుత్వం సర్వనాశనం చేసింది. అయినా కూడా అన్ని కోట్లాది రూపాయలు తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నారంటే ఒక నాయకుడి మీద నమ్మకం. అదే కాదు, ఆయన ఎలక్షన్ అప్పుడు సూపర్ 6 అప్పుడు ఆయన గ్యారంటీ ఇచ్చారు, 20 లక్షల ఉద్యోగాలు తీసుకొస్తానని. అట్లానే ఇప్పుడు వచ్చే ఇన్వెస్ట్మెంట్ లో 16 లక్షల ఉద్యోగాలు లబ్ధి పొందుతుంది.